మీ పిల్లకాయలు మీ ఇంటి చుట్టూ తిప్పుకుంటుంటాం. మీరు బాధ్యత తీసుకుంటే మీ బిడ్డలు ఎందుకు పోరా ఐదో తరగతి నుంచి? ఏదైనా సరే సార్ వాళ్ళు కానీ మేడం వాళ్ళు కానీ వాళ్ళు ముందుకు వచ్చి మీకు సాయం చేస్తారు. కానీ మీరు కూడా ఒక ముందు అడిగేసి వాళ్ళకి సహాయంగా మేము కూడా మా బిడ్డలు పంపించేదనుకుంటాం సార్ అని అంటే ఇంకా ఇంకా అభివృద్ధి చేయడానికి కూడా ముందుకు వస్తారు వాళ్ళు. అందుకని పిల్లల్ని బాగా చదివించి వాళ్ళు అభివృద్ధి చెందే కొద్దీ వాళ్ళ సంతోషాన్ని చూసి మీరు సంతోషపడతారు. ఆ స్థితిలోకి తెచ్చుకోవాలని.
మరి మన మండలంలో ఈ పాఠశాలలో పిల్లలు చాలామంది ఉన్నారు, వచ్చారు, సంతోషం. దీని వెనక మా టీచర్ల కృషి ఎంతైనా ఉంది. పిల్లల కోసం బండి వేసుకొని పోయి మరీ పిల్లల్ని పిలుచుకొచ్చుకుంటున్నారు. మరి ఆ కష్టాన్ని మీరు గుర్తించారు. తల్లిదండ్రులుగా మీ బాధ్యత ఏంటంటే, ఇంతవరకు ఏదో జరుగుతూ ఉంది, ఇప్పుడు మీరు చదువుకోలేదనే బాధ మీకు ఉంటుంది, అవునా కదా? ఇప్పుడు మాలాగా ఒక స్టేజ్లోకి వచ్చి మనం కూడా అలా ఉంటే బాగుండేది, చిన్నప్పుడు మనకి వసతులు ఉంటే బాగుండేది అని మీకు అనిపిస్తూ ఉంటుంది. అది మీరు మీ పిల్లల రూపంలో మీరు తీర్చుకోవాలి. మీరు పిల్లల్ని రోజు బడికి పంపిస్తే చదువు దానికి అంతటా అదే వస్తుంది. కాబట్టి తల్లిదండ్రులుగా మీ బాధ్యత అది. దాన్ని మీరు గుర్తించి పిల్లల్ని రోజు టీచర్లు తిరగకూడదు. ఎందుకంటే టీచర్ బయటికి వెళ్ళి పిల్లల్ని పిలుచుకొచ్చేసరికి పదకొండు పదకొండున్నర అయిపోతుంది, అవునా కదా? ఆ పదకొండు పదకొండున్నరకు మళ్ళీ భోజనం పెట్టాలి, తర్వాత కాసేపు ఉంటారు పిల్లలు, వెళ్ళిపోతారు. కాబట్టి మీరు ఏం చేయాలా, మీరే బాధ్యత తీసుకొని పిల్లల్ని ఇక్కడి వరకు తీసుకొచ్చి వదిలిపెట్టేయాలి. మరి ఎక్కువగా మీరు ఏం చేస్తారంటే ఎక్కువ రోజులు ఊర్లకు వెళ్ళిపోతారు, అవునా? దాన్ని ఫస్ట్ మానేయాలి. ఎక్కువ రోజులు పిల్లవాడు బడికి రాలేదనుకోండి, ఒక భయం ఉంటుంది వాళ్ళు. ఆ భయంతో మళ్ళీ రావడానికి వాళ్ళు ముందుకు రారు. ఆ పిల్లలు మిగతా వాళ్ళు చెప్తున్నారు, మేము చెప్పలేకపోతున్నాం, లేకపోతే మిగతా వాళ్ళు ముందు రాసేస్తున్నారు, మేము రాయలేకపోతాము అనేది వాళ్ళలో ఆ భయం ఉంటుంది. ఆ భయం వాళ్ళలో పోవాలి అంటే మీరు ఆబ్సెంట్ కాకుండా చూసుకోండి. ఒక ఆటో మాట్లాడి ఆ పిల్లల్ని స్కూల్కి తీసుకెళ్లే ఏర్పాటు కూడా మేము చేయగలం. డబ్బులో లేకపోతే ఆస్తులో ఇస్తే అవి ఉండవు. అదే చదువు ఇచ్చామనుకోండి, వాళ్ళ జీవితకాలం అంతా ఉంటుంది. దాన్ని ఎవరు దొంగిలించరు, ఎవరు ఎత్తుకొని పోరు, వాళ్ళ భవిష్యత్తుకే అది ఉపయోగపడుద్ది. కాబట్టి చక్కగా చదువుకి మీరు ప్రాధాన్యం ఇవ్వాలి. ఊర్లకి వెళ్ళిపోవాక, లేదు ఎక్కడైనా ఫంక్షన్స్కి వెళ్తే కూడా మీకు అలవాటు, చాలా రోజులు ఉండిపోవడం. ఫంక్షన్ చూసుకొని వెంటనే వచ్చి పిల్లల్ని బడికి పంపించేదానికి ప్రయత్నం చేయాలి. అందరూ కలిసి వాళ్ళకున్నంతలో మీకోసం ఇంత మెటీరియల్ తీసుకువచ్చారు. చూడండి, సార్ రాగానే అన్నారు, వాళ్ళు కూడా ఇవ్వాలనిపించిందమ్మా మాకు, అందువల్ల వాళ్ళు కూడా తీసుకొచ్చారు. మీకు ఆటలంటే ఇష్టం కదా, నీకే ఫస్ట్. మరి బాల్ ఇంటికి తీసుకెళ్తారా? ఎక్కడ ఉంటుంది బాలు? స్కూల్లో ఉంటుంది. మరి మీరు ఆడుకోవాలంటే ఎక్కడికి రావాలి? స్కూల్కి రాకపోతే బాల్ లేదు కదా. కాబట్టి ఇచ్చిన పుస్తకాలు జాగ్రత్తగా పెట్టుకోండి, చించేసేపాకండి, రాసుకోవడానికి ఉపయోగించుకోండి. చక్కగా చదువుకి మీరు ప్రాధాన్యం ఇవ్వాలి.